హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ idli podi అండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చూద్దామండి.
ముందుగా ఒక కప్పుతో అలువు తీసుకున్నానండి. ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో అది చెప్తానండి. ఒక కప్పు శనగపప్పు అండి, ఒక కప్పు మినప్పప్పు అండి, అరకప్పు బియ్యం తీసుకున్నానండి. బియ్యం ఏ బియ్యం అయినా వేసుకోవచ్చండి. తెల్ల నువ్వులు ఒక కప్పు అండి, పొడి ఇంగువ రెండు స్పూన్లు అండి, ఉప్పు ఒకటిన్నర స్పూన్ అండి, కాశ్మీర్ చిల్లీ పౌడరు మూడు స్పూన్లు అండి. ఇప్పుడు చేసే విధానం చూద్దామండి. ముందు స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కినాక ఒక్కొక్కటి వేసుకొని వేంపుకుందామండి. ప్యాన్ వేడెక్కిందండి. ఇప్పుడు ముందుగా శనగపప్పు వేసుకొని వేంపుకుందామండి. ఇడ్లీ పొడికి నూనె వేయకూడదండి, దీనికి నూనె అవసరం లేదు. డ్రైగానే వేంపుకోవాలండి. ఒక్కొక్కటి డ్రైగానే వేంపుకోవాలి. వేంపు పక్కన పెట్టుకొని అన్నీ ఇదే విధంగా ఒక్కొక్కటిగా వేంపుకొని పొడి కొట్టాల్సి వస్తుందండి. ఇది ఒక కలువుకి కలర్ మారినాక తీసి పక్కన పెట్టుకోవాలండి. గోల్డెన్ కలర్ వరకు రావాలి. అన్నీ ఇదే విధంగా వేంపుకోవాలండి. ఇది వేగిపోయిందండి. ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నా అండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని మినప్పప్పు వేసుకొని వేంపుకుందామండి. ఈ మినపప్పు కూడా డ్రైగానే వేంపుకోవాలండి. మినప్పప్పు అస్సలకి మాడకూడదండి, మాడితే ఇడ్లీ పొడి టేస్టే మారిపోద్దండి. ఇడ్లీ పొడికి పెద్ద సామాన్ ఏమంత అవసరపడదండి, ఇంట్లో ఉండే సామాన్తోనే చేసుకోవచ్చండి. ఇది కూడా బాగా కలర్ మారిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ తెల్ల నువ్వులు వేసుకొని వేంపుకుందామండి. ఈ idli podi ఈ విధంగా చేసి పెట్టుకుంటే అంగట్లో కన్నా బాగుంటుందండి, మంచి రుచిగా ఉంటుంది. నెల రోజులన్నా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇది కూడా బాగా వేగిపోయిందండి. చూసారా, కలర్ బాగా మారింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు తర్వాత బియ్యం వేంపుకుందామండి. బియ్యం అరకప్పు చెప్పినాను కదండి. ఇప్పుడు అవి వేసుకొని బాగా దోరలుగా వేంపుకోవాలండి. ఈ బియ్యము ఏ బియ్యమైనా వేసుకొని వేంపుకోవచ్చండి. ఇడ్లీ పొడికి బియ్యం వేస్తేనే కొంచెం క్రంచీగా ఉంటుందండి. మా ఛానల్లో రొయ్యి పొట్టి పొడి కూడా చేసినానండి, అది లింక్ పెడతాను, అది చూడండి. ఇప్పుడు ఇది కూడా బాగా రంగు మారిపోయిందండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు యాభై గ్రాములు తుంచి పెట్టుకొని ఉన్నానండి. ఈ ఎండుమిరపకాయలు కూడా నూనె వేయకుండా డ్రైగానే వేంపాలండి. ఎండుమిరపకాయలు మాడకుండా చూసుకోవాలండి. ముఖ్యంగా ఎండుమిరపకాయలు మాడిపోయినాయి అంటే పొడికి అస్సలు బాగుండదండి. దోరలుగానే వేంపుకొని అట్ట వేంపుకొని తీసి పక్కన పెట్టేసేయాలండి. చూడండి, ఇది కూడా బాగా రంగు మారిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఒక కప్పు నిండా కరివేపాకు తీసుకుంటున్నానండి. అది కూడా డ్రైగానే వేంపి పక్కన పెట్టుకుందామండి. కరివేపాకులో తడి ఉంటుందండి, ఆ తడి డ్రై అంత అయ్యేంత వరకు వేంపుకోవాలండి. చూసారండి, బాగా డ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇదే విధంగా వేంపుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేంపుకొని అన్నీ ఆరబెట్టుకున్నాను. దీంట్లో ఇంకా కొన్ని థింగ్స్ వేయాలండి. వేసుకున్న తర్వాత ఆ తర్వాత పొడి కొట్టే ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ముందుగా పొడి ఇంగువ రెండు స్పూన్లు వేసుకొని కలుపుకుందామండి. తర్వాత ఉప్పు ఒకటిన్నర స్పూను వేసుకుందామండి. వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని ఇలా కలపాలండి బాగా.
ఇప్పుడు పొడి కొట్టినాటికి అన్నీ సిద్ధంగా ఉందండి. రోలు తుడిసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు పొడి దంచే విధానం చూద్దాం. ఏం లేదండి, అన్నీ మసాలా ఏంపుకొని కలిపి పెట్టుకున్నాను కదండి, చల్లారిపోయింది. ఇప్పుడు మొత్తం పోసి దంచుకుందామండి. ఈ ఇడ్లీ పొడి ఇలా దంచుకుంటేనే బాగుంటుందండి, మంచి రుచినిస్తుంది. మిక్సీలో వేసుకుంటే బాగానే ఉండదండి, టేస్టే మారిపోద్ది. అందువల్ల మనం దంచి చేసుకుంటే మంచి రుచికరంగా ఉంటుందండి. ఈ ఇడ్లీ పొడి ఇడ్లీకైనా బాగుంటుందండి, దోశకైనా బాగుంటుంది, పొడి దోశకైనా బాగుంటుందండి. ఎగ్గు దోశకైతే పైన చల్లుకొని చే కాల్చుకుంటే బాగుంటుందండి. అన్ని డిషులకు పనికి వస్తుందండి. ఇది నూనె వేసుకొనైనా తినొచ్చు, నెయ్యి వేసుకొనైనా తినొచ్చండి. ఈ విధంగా దంచుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఇడ్లీ పొడి ఎమర్జెన్సీకి మనకు అవసరమైనప్పుడల్లా అప్పుడప్పుడు తీసుకొని నెయ్యితో అయినా నూనెతో అయినా కలుపుకొని తినొచ్చండి. ఎమర్జెన్సీకి యూస్ అయ్యే ఇడ్లీ పొడి అండి ఇది. మనము ఇంట్లో ఉండే థింగ్స్తోనే చేసుకోవచ్చండి. అంగటి మీద మనం ఇంట్లో చేసుకుంటేనే మంచి రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకుంటూ దంచుకోవాలండి. అప్పుడే మనం వేసిన మసాలన్నీ ఒకటిగా కలిసిపోతాయండి. చూడండి, సగం మెదిగిపోయిందండి. ఇంకా కొద్దిసేపు దంచుకుంటే చాలా మెత్తంగా అవుతుందండి. ఈ విధంగా దంచుకుంటే ఇడ్లీకి చాలా బాగుంటుందండి. చూడండి, బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. చూశారు కదండి, ఈ విధంగా దంచుకున్నాను. బాగా మెత్తంగా మెదిగిపోయిందండి.
చూసారండి, ఈ విధంగా ఉందండి idli podi. కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. అది కారం ఉండదు కాబట్టి నేను మూడు స్పూన్లు వేసుకున్నానండి. వేసుకున్నాక బాగా కలుపుకుందామండి. అప్పుడు idli podi బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. బాగా కలపాలండి. చూశారు కదండి, బాగా కలర్ మారిందండి, కలర్ఫుల్గా ఉంది ఇప్పుడు idli podi. చూడండి, కలిపి అయిపోయిందండి. మన idli podi రెడీ అయిపోయిందండి.
ఈ విధంగా రెడీ అయిపోయిందండి idli podi. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.